Hi, hello all. Sarees live అయితే చేశానన్నమాట ఈరోజు. చాలా మంచి కలెక్షన్ పెట్టాను, కానీ డిలీట్ చేసాం. మళ్ళీ రేపే సేమ్ కలెక్షన్ పెడితే ఇంకెవరు చూస్తారు మళ్ళీ అదే లైవ్ చేయాలంటే అని. డిజైనర్ పీసెస్, యూనిక్ పీసెస్ చాలా బాగున్నాయి. అసలు ఎంత బాగా వచ్చిందో లైవ్లో కూడా చాలామంది ఎంకరేజ్మెంట్గా న్యూ సబ్స్క్రైబర్స్ చాలామంది జాయిన్ అయ్యారు. చాలా మంచి కలెక్షను, అంత బాగా వచ్చింది. లాస్ట్లో కొంచెం బ్యాడ్ కామెంట్స్, ఒకళ్ళు బ్యాడ్ కామెంట్ పెట్టడం వల్ల లైవ్ డిలీట్ చేసేసాము. దాన్ని ఉంచడం ప్రాబ్లం అని కాదు, కానీ ఉంచడం వల్ల వేరే వాళ్ళు చూసిన వాళ్ళు ఇబ్బంది పడతారు అని డిలీట్ చేసామన్నమాట. కానీ కలెక్షన్ అయితే చాలా బాగుంది. దాని అన్నిటికీ సంబంధించి నేను ఒక ఫుల్ వీడియో మళ్ళీ వీడియోలో పెడతాను, లైవ్లో కాదు. లైవ్లో అంటే ఇంకా చూసినవే చూసే వాళ్ళకి కుదరదు కాబట్టి లైవ్లో కాకుండా ఒక వీడియోలాగా నేను పెట్టడానికి ట్రై చేస్తాను. ఎవరైనా ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదండి, ఇలాంటి పిచ్చి కామెంట్స్ ఇంక అసలు పెట్టొద్దు. కంప్లీట్గా చాలా అంటే డిస్టర్బ్ అయిపోతాం అన్నమాట. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎంత సపోర్ట్ చేసినా సరే, ఎవరు ఎంత సపోర్ట్ చేసినా సరే కంపల్సరీ ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ వల్ల మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. ఇంక వేరే సార్ అసలు చేయకూడదురా బాబు అని కొంతమంది అయితే అసలు దీన్ని చాలా సీరియస్గా తీసుకుని చాలా అంటే చాలా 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 డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. కొంతమంది అయితే ధైర్యంగా ఫేస్ చేస్తారు. నేను చాలా వరకు ఆ లైవ్లో ఫేస్ చేయడానికి ట్రై చేశాను, కానీ ఇంకా లాస్ట్ మూమెంట్లో నా వల్ల కూడా కాలేదు. మా పిల్లలు వీళ్ళంతా కూడా చాలా గొడవ చేసి తిట్టడం అలా జరిగిందనమాట. కాబట్టి దయచేసి ఎవరైనా మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారండి, అక్క, చెల్లి, తల్లి ఇలా ఉంటారు. మీ ఫ్యామిలీ మెంబర్స్ని సేమ్ వేరే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇలాంటి మెసేజ్లు పెడితే మీరు తీసుకుంటారా? ఇలాగే యాక్సెప్ట్ చేస్తారా? సరే పెడితే పెట్టారులే అని చెప్పి వాళ్ళకి మంచిగా లైక్ కొట్టి ఎంకరేజ్ చేస్తారా? లేదు కదా. మరి వేరే వాళ్ళు చేసినప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారు? దయచేసి ఎదుటి వాళ్ళ బాధ మన బాధ ఒక్కటేనండి, ఎవరికి కష్టం వచ్చినా ఒక్కటే అన్నట్టు ఫీల్ అవ్వండి. దయచేసి ఎక్కడ ఉన్నాము అన్నది, ఎలాంటి సమాజంలో బ్రతుకుతున్నాం, మనం సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం అనేది కూడా అర్థం చేసుకుని దయచేసి నా సబ్స్క్రైబర్స్ అందరూ చాలా మంచి వాళ్ళు, చాలా సపోర్టివ్గా ఉంటారు. ఎక్కడో ఇలాంటి పిచ్చ ఏదోలు పిచ్చ కుక్కలు చాలామంది ఉండి ఎదురవుతుంటాయి. ఇలాంటి వాళ్ళని మనం పట్టించుకోకూడదు. కానీ మైండ్ అయితే చాలా అంటే చాలా డిస్టర్బ్ అయిపోయింది. ఎనీవే, నా ప్రతి వీడియో మీరు సపోర్ట్ చేస్తారని, ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ, చాలా అంటే చాలా బాధపడ్డాను నేను ఈరోజు. లైవ్ అయితే పూర్తిగా డిలీట్ చేసేసామన్నమాట ఆ బ్యాడ్ కామెంట్ వల్ల. లేకపోతే నేను ఈ పాటికి ఆ లైవ్ అసలు ఎంత బాగా వచ్చిందో, ఈరోజు రావడం కూడా చాలా బాగా వచ్చింది. అసలు లైవ్ చాలా బాగా యాడ్ అయ్యారు. కానీ ఇది ఒక బ్యాడ్ సిచ్యువేషన్ అనే చెప్పుకోవాలి, అంత బాధపడ్డాం ఈరోజు అయితే. ఎనీవే, ఇంకా మంచి మంచి శారీస్ కలెక్షన్ అనేది వస్తుంది కాబట్టి లైవ్ పెట్టుకుంటాం కాబట్టి లైవ్లోనే అన్బాక్సింగ్లు కూడా చేసుకుందాం. మరి ఈ కాడ నుంచి ప్లీజ్ దయచేసి ఎవరైనా ఇలాంటి పిచ్చి కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ చెప్తున్నాను, ఇంకా అస్సలు ఇంకెప్పుడు ఎవరికి ఇలాంటి కామెంట్స్ పెట్టకండి. నేను కూడా ఆ నెంబర్ని మా పిల్లలకు సైబర్ క్రైమ్కి అయితే తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి పంపించారు ఐడి. కంపల్సరీ వాళ్ళ మీద కంప్లైంట్ అయితే రేజ్ అవుతుంది. ఇంకొకసారి చేయాలంటే కూడా వాళ్ళు భయపడాలి, అలా చేస్తా.
మహేష్ కొర్రపల్లి అంటండి.
మహేష్ కొర్రపల్లి అంట వాడి నేమ్ వచ్చేసి. వాడిని చెప్పు తీసుకుని కొడతాను నేను ఎదురుగుండా వస్తే కనుక. చెప్పు తీసుకుని నేనే కాదు, మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా షాప్ ముందు పెట్టి కొడతాం. వాడు ఎక్కడున్నా సరే కంపల్సరీ దొరుకుతాడు. మేము పోలీసులకి అయితే కంప్లైంట్ చేసాము, సైబర్ క్రైమ్కి కూడా నేను కంప్లైంట్ చేసాము. మా పిల్లలైతే ఐడి అంతా కూడా మొత్తం ట్రేస్ అవుట్ చేశారు. దాన్ని ఆల్రెడీ మా తమ్ముడు ఉన్నాడు సైబర్ క్రైమ్లో, పంపించాము. కంపల్సరీ వాడు ఎక్కడున్నా, ఎక్కడి నుండి మెసేజ్ చేశాడు, ఏ లొకేషన్ నుండి చేశాడు, ఏంటి అనేది మొత్తం ఆ ఎదవకి ఖచ్చితంగా ఖచ్చితంగా పనిష్మెంట్ అనేది పడుతుంది. ఎవడు చేశాడో వాడినైతే వదిలిపెట్టేది లేదు. రేపు లైవ్ చేస్తాను నేను ఖచ్చితంగా. లైవ్లోకి రేపు వస్తే కనుక వాడు ఎక్కడున్నాడో లొకేషన్ కూడా ట్రేస్ అవుట్ చేస్తారు కంపల్సరీ. ఈ వీడియో అయితే ఇప్పుడు నేను అప్లోడ్ చేయడానికి కారణం ఏంటంటే, ఇలాంటి వెధవల్ని ఎవరు వదిలిపెట్టొద్దు. కంపల్సరీ సైబర్ క్రైమ్కి కంప్లైంట్ చేయండి. ఇంకొకసారి ఇలాంటి కంప్లైంట్స్ అనేది వేరే వాళ్ళ మీద రేజ్ అవ్వకూడదని నేను వీడియో పెడుతున్నాను. Thank you so much. Bye. ఉండాలండి మనిషి అన్నాక కొంచెం మనిషికి సిగ్గు, శరం, సీము, నెత్రి ఉండాలి, ఆత్మాభిమానం అనేది ఉండాలి. ఎవడు పడితే వాడు, ఏ ఎదవ పడితే ఆ ఎదవ కామెంట్ చేస్తున్నాడు కదా అని చెప్పేసి వాడిని మనిషిని అనుకుంటున్నాడేమో వాడు, వాడైతే మనిషి కాదు. ఎందుకంటే ఒక ఆడపిల్ల లైవ్ చేసుకుని తన పని తను చేసుకుని షాప్లో బిజినెస్లు చేసుకుంటుంటే ఇలాంటి అడ్డమైన ఎదవలు కాళ్ళకు అడ్డాలు పడి అడ్డాలు పడి తగులుతూనే ఉంటున్నారు. ఇక ఆడవాళ్ళని సమాజంలో బ్రతకనివ్వట్లేదు. ఇళ్లలో పెళ్ళాలని ఏడిపిస్తున్నారు, కొడుతున్నారు, తిడుతున్నారు. సమాజానికి చూస్తే రోడ్ల మీద పడి తాగడాలు, తిరగడాలు, సిగరెట్లు కాల్చడాలు, అడ్డమైన పనులు చేస్తున్నారు. ఆడపిల్లలు ఏదో వాళ్ళ కష్టపడి వాళ్ళ బ్రతుకులు రాత్రి పగలు డ్యూటీలు చేస్తున్నారు చాలామంది బయట. అసలు ఆడపిల్లలు ఎంత చక్కగా ఎదుగుతున్నారు, చదువుకుంటున్నారు, సమాజంలో ఎదుగుతున్నారు. కానీ అయినా సరే ఇంకా ఇలా కూడా బ్రతకనివ్వమురా బాబు వీళ్ళని అన్నట్టు ప్రతి చోట అడ్డమైన చోట అడ్డమైన ఎదవలు కనపడుతూనే ఉన్నారు. అసలు సమాజంలో ఇంకా ఆడవాళ్ళు బ్రతకూడదురా బాబు అన్నట్టు చేస్తున్నారనమాట. మీరంతా కలిసి మమ్మల్ని ఏం చెయ్యలేరు. ఎందుకంటే మీరు పెట్టే తొక్కలో చెత్త మెసేజ్లకి మీ చెప్పుతో మీరు కొట్టుకున్నట్టు సమాధానం చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. మీలాంటి చెడ్డ ఎదవలే కాదు, మాలాగా మమ్మల్ని సపోర్ట్ చేసే మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఉంటారు. మీ ఇళ్లల్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారా? మీ ఇళ్లల్లో కూడా మీరు మిమ్మల్ని కన్నది ఒక ఆడదే, మిమ్మల్ని కట్టుకున్నది, మీకు తోడబుట్టింది, మీకు పుట్టింది కూడా ఒక ఆడదే. కాబట్టి కరెక్ట్ ఇదే మెసేజ్ ఎవడైతే ఎవరికైతే మెసేజ్ పెడతారో చెడ్డ మెసేజ్లు, ఆ మెసేజ్లన్నీ నీ తల్లికి నీ చెల్లికి నేను నా తరపు నుండి నా భర్త నుండి గిఫ్ట్గా తీసుకోండి అన్నమాట మా పిల్లల నుండి.
చెప్పు తీసుకుని కొట్టినట్టు నా పిల్లలైతే లైవ్లో సమాధానం చెప్పారు. కంపల్సరీ వాడి మీద యాక్షన్ అయితే స్టార్ట్ అయింది. వాడు ఎక్కడున్నాడో ఏంటో అంతా చూస్తాడు. చూసి సైబర్ క్రైమ్ వాళ్ళైతే వదిలిపెట్టరు. కంపల్సరీ కంప్లైంట్ చేశాను నేను. దీన్ని వదిలిపెట్టను ఇక్కడతో నేను. ఇంకొకడు ఎవడైనా మెసేజ్ పెట్టాలంటే భయపడేలాగా వాడు ఎక్కడున్నా సరే తప్పకుండా, నేను మర్చిపోయినా నా దేవుడైతే మర్చిపోడు. ఎందుకంటే ఒకరికి అన్యాయం చేయని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి దేవుడు తప్పకుండా పనిష్మెంట్ చేస్తాడని నేను నమ్ముతాను. కర్మ అనేది ఒకటి ఉంటుంది, అది వదిలిపెట్టదు వాడిని. ఎక్కడున్నా సరే వాడు మనశ్శాంతిగా ఉండనే ఉండడు, సర్వనాశనం అయిపోతాడనమాట. ఇది మట్టికి నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకురా అంత నీచమైన బ్రతుకు బ్రతకడం? కరెక్ట్గా బతకండి. బ్రతికితే చాలా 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 మంది ఆడవాళ్ళు ఇలాంటి ఎదవల వల్లే సమాజంలో బయటికి రాకుండా భయపడి బ్రతుకుతున్నారు. దయచేసి ఎవరు భయపడకండి. ఇలాంటి అడ్డమైన కుక్కలు మొరుగుతూనే ఉంటే మొరిగే ప్రతి కుక్కకి మనం సమాధానం చెప్పక్కర్లేదు. కాబట్టి అందరం బాగుండాలండి, అందరూ సంతోషంగా ఉండాలి. అడ్డమైన కుక్కలకు సమాధానం చెప్పక్కర్లేదు. నీతి నిజాయితీగా మనని మనలాగే యాక్సెప్ట్ చేసి మనని ప్రేమించే వాళ్ళకు ఒక్కటి మనం సమాధానం చెప్పుకుంటూ బ్రతికితే చాలు. Thank you so much. Bye bye. Good night. అలాగే ఒక విషయం అయితే మీకు చెప్తున్నాను, ఇవన్నీ పట్టు శారీస్ అండి. ఇవి నేను బల్క్లో కొన్నాను, మిక్సిడ్ లాట్ అనమాట. చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. వీటిని మాకు దగ్గరికి వచ్చేటప్పుడు ప్యాకింగ్ ఇలా జరుగుతుంది అనమాట. చెకింగ్ ఇలా జరుగుతుంది. చెకింగ్ చేస్తారు. చెకింగ్ చేసిన తర్వాత ఎక్కడైనా సరే చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ జరుగుతాయి. దానివల్ల ఎంతో కాస్ట్లీ ఉండే ఈ శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా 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 వీవర్ సేల్స్ కింద పెడుతున్నాము. క్లియరెన్స్ సేల్లో ఇచ్చేస్తాము మేము. చాలా అంటే the best collection అనమాట. Don't miss video, skip చేయండి.